సన్నిధిలో కూడి ప్రార్థించడానికి ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీవించిన వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీ మాటలు ధ్యానిస్తుండగా నీవే అందరితో మాట్లాడమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఇట్లే వినినట్లయితే ఇదిగో భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించెదను అన్న వాక్య భాగాన్ని వ్రాయబడి ఉందండి. ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని మాటలు వింటే వచ్చే ఆశీర్వాదాలు అనేక మాటలు ఇక్కడ వ్రాయబడ్డాయి. ప్రియులారా, దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించబడాలి అంటే దేవుడు చెప్పే మాట ప్రతి మాటను జాగ్రత్తగా వినాలి. దేవుడు చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా విని ఆ వాక్యానుసారమైన ఆ మాట ప్రకారంగా మనం జీవించినట్లయితే, ఆ వాక్య ప్రకారం మనం నడుచుకున్నట్లయితే దేవుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. ఈ ద్వితో ఈ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు మనకు అనుగ్రహించే అనేకమైన ఆశీర్వాదాలు ఈ అధ్యాయంలో రాయబ మొదటి అధ్యాయ మొదటి వచనం నుంచి పదిహేనవ వచనం వరకు, పద్నాలుగో వచనం వరకు కూడా అనేకమైన విషయాలు దేవుని మాటలు వింటే, దేవునికి లోబడి ఉంటే, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆ జాగ్రత్తగా చదువుకొని ధ్యానించి ఆ వాక్య ప్రకారంగా నడుచుకుంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలు అనేకమైన ఆశీర్వాదాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ఈ అధ్యాయంలో ఉన్న ప్రతి మాట, ప్రతి ఆశీర్వాదము దేవుని సన్నిధిలోకి వెళుతున్న ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలి. దేవుని బిడ్డలైన వారు, లేకుంటే ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలంటే తప్పనిసరిగా దేవుని యొక్క మాటలు జాగ్రత్తగా వినాలని. ఎవరైతే దేవుని యొక్క మాటలు జాగ్రత్తగా విని ఆ మాటల ప్రకారంగా జీవిస్తారో వారిని దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడని ఈ ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చాలా శ్రేష్టంగా స్పష్టంగా వ్రాయబడింది. గనుక ఈ ఉదయకాలం ఆ దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క మాటలను జాగ్రత్తగా విందాం. దేవుని యొక్క మాటలకు లోబడి జీవిందాం, దేవునికి లోబడి జీవిందాం. అలాగే ఎప్పుడైతే మనము జీవిస్తామో తప్పనిసరిగా దేవుని ఇచ్చే ఆశీర్వాదాలు మనమందరం కూడా పొందుకోగలం. అటువంటి కృప దేవుడి ఉదయకాల ప్రార్థనలు ఏకీభించిన ప్రతి ఒక్కరికి నా దేవుడు అనుగ్రహించి దీవించి ఫలభరితంగా మార్చును గాక. ఆమేన్.